Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే ఈ డబ్బులు ఎంత విడుదల చేశారు, ఒక్కొక్కరికి ఎంత వస్తుంది, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇతర గ్యారంటీలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి అయితే వెళ్దాము. ఛానల్ను మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చదివి క్లారిటీ వినిపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు ఇరవై వేల కోట్లు గుడ్ న్యూస్ చెప్పిన తెలంగాణ సర్కారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల అభివృద్ధికి సంక్షేమాల కోసం అయితే అనేక పథక పథకాలను ప్రారంభించాయి. అంతేకాక మహిళలు స్వయం ఉపాధి పొందేందుకు మహిళా స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేశారు. ఈ గ్రూపుల ద్వారా మహిళలు ఆర్థిక సాయం పొందుతుంటారు. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో ముఖ్యంగా వారికి అందించేటటువంటి రుణం విషయంలో ప్రభుత్వాలు పలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలో కొన్ని నిర్ణయాలు మహిళలకు గుడ్ న్యూస్ అయితే చెప్పాలి. సో మనకు తాజాగా తెలంగాణ రాష్ట్రంలో మనకు డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మహిళా స్వయం సహాయక సంఘాలకు ఈ ఏడాది అనగా ఈ సంవత్సరం మనకు ఇరవై వేల కోట్ల రూపాయల రుణం అనేది అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు మనకు రాష్ట్ర మంత్రి సీతక్క తెలిపారు. తెలంగాణలో మనకు డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ చెబుతూ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఇది చాలా సానుకూల అంశం అనేది చెప్పుకోవచ్చు. ఈ ఏడాది ఇరవై వేల కోట్లు అందించాలన్న లక్ష్యాన్ని పెట్టుకున్న రాష్ట్ర మంత్రి సీతక్క తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర రుణం ప్రణాళిక సీతక్క శనివారం విడుదల చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కీలక ఆదేశాలను అయితే అంశాలను అయితే ప్రస్తావించారు. ఒకప్పుడు డ్వాక్రా గ్రూపు వారికి పదివేల రుణం అయితే ఇవ్వాలంటే బ్యాంకులు భయపడేవని చెప్పేసి తెలిపారు. కానీ ఇప్పుడు ఇరవై లక్షల వరకు అయితే రుణం అనేది మహిళలకు మంజూరు అవుతుందని చెప్పేసి మంత్రి వెల్లడించారు. ఆ సంఘంలో మహిళలకు ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాకుండా ఐక్యతను కూడా అభివృద్ధి అభివృద్ధిని సాధిస్తున్నటువంటి సీతక్క తెలిపారు. పేదలకు ప్రభుత్వమే అండగా ఉండి అభివృద్ధి పదాన నడిపించాలనేదే తమ సంకల్పం అని చెప్పేసి మంత్రి సీతక్క స్పష్టం చేశారు. గిరిజన ప్రాంతాల్లో డ్వాక్రా మహిళా గ్రూపులు ఇంకా బలం బలపడాలని చెప్పేసి మంత్రి సూచించారు. అలాగే మనకు కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేయడమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అందులో భాగంగా మహిళలు ఉపాధి అవకాశాలు పెంచే కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి తెలిపారు. పాఠశాల విద్యార్థులు యూనిఫామ్ తయారీ బాధ్యతలను మహిళా సంఘాలకే అప్పగించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. డ్వాక్రా గ్రూపులోని సభ్యుల జీవిత బీమా కల్పిస్తున్నామని చెప్పేసి మంత్రి తెలిపారు. మహిళలు కొత్త ఉపాధి అవకాశాలు చెప్పండి, బ్యాంకుల ద్వారా రుణాలను ఇప్పించే బాధ్యత ప్రభుత్వమేదే ఆమె తెలిపారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకేంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ ఏంటంటే రుణాలు ఏవైతే ఉన్నాయో వారికి గత ప్రభుత్వంలో పదివేల రుణం తీసుకోవాలన్నా పది లక్షల రుణం తీసుకోవాలన్నా కానీ కొంచెం సమస్యగా అయితే ఉండేది, బ్యాంకులు నమ్మి ఇచ్చేవారు కాదు. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇరవై మనకు ఇరవై లక్షల ఇరవై వేల కోట్లు వీరికి సంబంధించి విడుదల చేయడం అయితే జరిగిందండి. అలాగే వీరికి కానుకగా మనకేంటంటే కొన్ని వీళ్ళు ఆ వర్కింగ్ స్కిల్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఆ వర్కింగ్ స్కిల్స్ చూసుకున్నట్లయితే పిల్లలకి యూనిఫామ్లకు సంబంధించి కూడా అయితే వీళ్ళ వీళ్ళకి ఇచ్చే విధంగా కూడా అయితే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు కొన్ని బాధ్యతలు కూడా అయితే డ్వాక్రా మహిళలు కూడా అయితే కల్పించబోతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.